ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల బీసీ కాలనీ బుడగజంగాల వీధిలో టీడీపీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగించారు. ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ని మరియు ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజును అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని బుడగజంగాల నాయకుడు రామాంజనేయులు మరియు తుంబలం గాదిలింగ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు తుబులం గాదిలింగ, బుడగజంగాల నాయకుడు రామాంజనేయులు, చిన్న మారెప్ప, చిన్నకట్టే మారప్ప, గోవిందు, జనసేన నాయకుడు చిన్న ఈరన్న, బుడగజంగాల యువ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌడ గారికి హైయెస్ట్ మెజార్టీ మన ఆలూరు నియోజకవర్గం ఇరవై ఏండ్లు టీడీపీ జెండా ఎగరలేదు కాబట్టి ఈసారి హైయెస్ట్ మెజార్టీ ఖచ్చితంగా మన వీరభద్ర గౌడ గారిని హైయెస్ట్ మెజార్టీ గెలిపించి.
హొళగుంద మండలం టీడీపీ పార్టీ తరపున నలభై మూడవ బూత్ ఇన్ఛార్జ్ మరియు మండల తెలుగుదేశం నాయకులు, అలాగే జనసేన నాయకులు ఈరోజు ప్రచారం, తెలుగుదేశం పార్టీ గురించి ప్రచారం ఇంటింటికి చేయబోతున్నాము. ఈ ప్రచారం ఉద్దేశం ఒకటే, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల గుండెల్లోకి తీసుకెళ్తున్నాము. ఖచ్చితంగా ప్రజలు ఆ ఒక్క సూపర్ సిక్స్ పథకాలు వివరించిన వెంటనే స్పందన చూపించి తెలుగుదేశం పార్టీ వైపు ఓటు వేయడానికి మొగ్గు చూపిస్తున్నారు. ప్రజల్లో చాలా స్పందన ఉంది. సూపర్ సిక్స్ పథకాలంటే ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఉచితంగా అకౌంట్లోకి వేస్తున్నారు. తర్వాత సంవత్సరానికి మూడు గ్యాస్ సిలి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఉచితంగా ఇవ్వబడుతుంది. అలాగే విద్యా విద్యా కానుకగా ప్రతి ఇంట్లో ఎంతమంది చదివే అబ్బా పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు పదహైదు వేలు ప్రకారం ఇస్తున్నారు. జగన్ అయితే కేవలం ఒక్కరికే ఇస్తున్నారు. మన చంద్రబాబు నాయుడు గారిని ఓటు వేసి గెలిపిస్తే ముగ్గురికి విద్యా కానుకలు ఇస్తున్నాడు. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాడు. అలాగే ప్రతి ఇంట్లోనూ డిగ్రీ చదివిన విద్యార్థి నిరుద్యోగి ఎవరైతే ఉంటే వాళ్ళకి మూడు వేల ప్రకారం ప్రతి నెల ఇస్తు ఇస్తాడు. అలాగే ముసలి వాళ్ళకు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు డైరెక్ట్ ఇంటికి తీసుకువచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు అదే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటికి నాలుగు వేల రూపాయలు అందిస్తారు.
పింఛను
అలాగే కర్నూలు జిల్లాలో మన జిల్లా వారీగా ఉచిత బస్సు ప్రయాణము కల్పిస్తున్నారు.
బస్సు
ఇవన్నీ సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ పథకాలు అలాగే పద్దెనిమిది సంవత్సరాల పైనిండిన ప్రతి స్త్రీకి పదహైదు వందలు పదహైదు వందలు ప్రతి నెల ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఆడపిల్లలకు పదహైదు వేలు పదహైదు వేలు ఐదు ఐదు పదహైదు వందలు.
ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలని ప్రజల్లో తీసుకెళ్తూ ప్రచారం చేస్తున్నాము. ఈ ప్రచారం ద్వారా ప్రజల ప్రజల్లో మనసుల్లోకి వెళ్తుంది. ఈ ప్రచారం ద్వారా ప్రజలు చైతన్యవంతులై తెలివితో అంతా ఉత్సాహం చూపిస్తున్నారు తెలుగుదేశం పరంగా. రాబోయే ఎన్నికల్లో ఆలూరు తాలూకా అభ్యర్థి అయినటువంటి శ్రీ వీరభద్ర గౌడ్ గారి విజయం గ్యారంటీ అని మనము సభాముఖంగా ఈ ముఖ ఈ ప్రచార ముఖంగా తెలియజేస్తున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై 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 చంద్రబాబు,
జై వీరభద్రగౌడ్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై
జై జై చంద్రబాబు, జై జనసేన, జై జై జనసేన.
మన వీరభద్రగౌడు గౌడ గారికి హైయెస్ట్ మెజార్టీ. మన ఆలూరు నియోజకవర్గం ఇరవై ఏండ్లు టీడీపీ జెండా ఎగరలేదు కాబట్టి ఈసారి హైయెస్ట్ మెజార్టీ ఖచ్చితంగా మన వీరభద్రగౌడ్ గారిని హైయెస్ట్ మెజార్టీ గెలిపించి మేము అసెంబ్లీకి పంపిస్తామని కృషితో మేము చేస్తున్నాం. జై చంద్రబాబు, జై వీరభద్రగౌడ, జై తెలుగుదేశం.